నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ మనకి పొద్దున్న చూసుకున్నట్లయితే మనకి ఆల్రెడీ తమిళనాడులో బాంబు బెదిరింపులు రావడం జరిగింది ఇప్పుడు పూర్తిగా మన తిరుపతికి బాంబు బెదిరింపు కాల్ రావడం అనేది ఈమెయిల్స్ రావడం అనేది జరిగింది అసలు ఏం జరుగుతుంది మార్నింగ్ కి మార్నింగ్ తమిళనాడుకి రావడం ఏంటి ఇప్పుడు మన పుణ్యక్షేత్రమైన తిరుపతికి మనకి బాంబు బెదిరింపు ఈమెయిల్స్ రావడం ఏంటి అనేది అర్థం కాని పరిస్థితి నెలకొంది అసలు తిరుపతి పుణ్యక్షేత్రం అంటే మనకి ఎంత రద్దీగా ఉంటుందో మనకి తెలిసిందే కొన్ని నాలుగు ప్రాంతాల్లో మనకి రద్దీ ప్రదేశాల్లో మనకి బాంబు బెదిరింపు పెట్టినట్టు మనకి బాంబు పెట్టినట్లు మనకి ఈమెయిల్స్ రావడం జరిగింది అసలు ఇదంతా బ్లాక్మెయిల్ చేస్తున్నారా ఈ బ్లాక్మెయిల్ లో అసలు నిజంగా ఏముంది వాళ్ళు ఏమైనా డిమాండ్ చేస్తున్నారా బాంబు బెదిరింపు వెనుక ఎవరున్నారు ఎవరి హస్తం ఉంది అయితే మనకు అర్థం కావట్లేదు కానీ బాంబు బెదిరింపు ఈమెయిల్స్ లో మన వాళ్ళ డిమాండ్స్ ఏమైనా ఉన్నాయా ఫలానా చేస్తే ఆ బాంబుని తీసేస్తాం ఫలానా చేస్తే ఆ బాంబుని పేల్ చేస్తాం అనే వస్తున్నాయా ఏంటి అనేది అయితే మనకి తెలియదు మొత్తానికి మార్నింగ్కి మార్నింగ్ తమిళనాడు రావడం ఇప్పుడు తిరుపతికి రావడం ఇలా బ్లాక్ మెయిల్స్ అర్థం కాని పరిస్థితి నెలకొంది అసలు తిరుపతిలో అయితే ఫోర్ ప్లేసెస్లో మనకి రద్దీ ప్రదేశాలని పోలీసులు డాగ్స్ ని పెట్టడం జరిగింది అన్ని పరిశీలించిన తర్వాత ఎలాంటిది ఏమీ లేదు అని అయితే తెలియడం జరిగింది కానీ ఎందుకైనా మంచిది రద్దీ ప్రదేశం కాబట్టి అని మొత్తం ఫుల్ సెక్యూర్ చేయడం జరిగింది కానీ ఇది అటు అటు మళ్ళిస్తారా లేదంటే ఇటు తిరుపతిలో చేస్తారా అని అయితే క్లారిటీ లేదు కానీ మొత్తానికి ఒకే రోజు రెండు ప్రదేశాలు రావడం అనేది అర్థం కాని పరిస్థితి నెలకొంది ఆల్రెడీ మనకి త్రీ మంత్స్ బ్యాక్ చూసుకున్నట్లయితే మనకి తిరుపతికి త్రీ మంత్స్ బ్యాక్ కూడా ఒక మెయిల్ రావడం జరిగింది అసలు ఈ ఇమేజ్ ఎవరు పంపిస్తున్నారు ఇది ఫేకా రియలా ఏంటి అనేది మనకు అర్థం కావట్లేదు కానీ ఈ ఈమెయిల్స్ ఎవరి ద్వారా వచ్చింది ఏ ఎవరు పంపించారు ఏంటి అని అయితే పోలీసులు కనుక్కునే ప్రయత్నంలో ఉన్నారు సో ఈ ప్రయత్నం ఎంతవరకు వరకు చూద్దాం థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छात्र वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ यूके लो 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851